విశ్వవేదికపై భారతదేశం ప్రత్యేక స్థానం సంపాదించుకుందని, నేడు విదేశాలు భారత్పై ఆధారపడే రోజులు వచ్చాయని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ పేర్కొన్నారు. హైదరాబాద్లో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ నిర్వహించిన రన్ ఫర్ క్వాలిటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ప్రారంభించారు. నాణ్యత ప్రమాణాలను కట్టుదిట్టంగా అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం తగు చర్యలు చేపడుతుందని స్పష్టం చేశారు. Cherlapally railway terminal, Vande Bharat express దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న రహదారులే ఇందుకు నిదర్శనమన్నారు. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ నిర్వహిస్తున్న ఈ పరుగు ప్రతి ఒక్కరిలో స్ఫూర్తి నింపుతుందని ఎంపీ ఈటెల రాజేందర్ పేర్కొన్నారు.
ప్రపంచానికి కరువస్తే, ఆకలైతే అన్నం పెట్టగలిగే స్థాయికి భారత్ ఎదిగింది. రక్షణ రంగ పరికరాలు కావచ్చు, ఫార్మా రంగంలో కావచ్చు, అనేక రంగాల్లో కూడా ఒకనాడు భారతదేశంలో ఉత్పత్తి చేసింది బయటికి పంపాలంటే అనుమానాస్పదంగా చూసింది. కానీ ఇవాళ మన దేశం ఆర్గానిక్ మాన్యూర్తో, ఇవాళ ప్రకృతి వ్యవసాయంతో ప్రపంచానికి పండ్లు ఎక్స్పోర్ట్ చేసే దేశంలో ఇవాళ పేరు తెచ్చుకున్న దేశంలో భారతదేశం, భారత మేధా సంపద చాలా గొప్పది.